Hello guys, welcome to Asianet Telugu news channel. నేను మీ శివకుమార్. AsiaCup 2025 Dubai international గ్రౌండ్లో జరిగినటువంటి సెప్టెంబర్ 28న జరిగినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో దీని గురించి మనం చాలా మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ రండి ఒక పక్క, నిన్న జరిగినటువంటి మ్యాచ్ మరో పక్క. ఇందుకు గల కారణం 2025లో జరిగినటువంటి పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్. దీన్ని ఇంకా మన వాళ్ళు మైండ్లో ఎంత బాగా పెట్టుకొని ఉన్నారు, అది ఎంతలా రిజిస్టర్ అయిపోయింది అన్న విషయం నిన్న మ్యాచ్లో చాలా నీట్గా కనిపించింది. సో ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచి కూడాను ఇండియన్ టీం కెప్టెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ గారి దగ్గర నుంచి మనకి అటువంటి ఒక రెస్పెక్ట్ కనిపిస్తూనే ఉంది. అండ్ స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే ఒక ఫైనల్స్కి వెళ్ళేటటువంటి రెండు టీమ్స్ ఏవైతే ఉంటాయో అవి ఆ కప్తో ఆ వచ్చినటువంటి మెయిన్ కప్ ఏదైతే ఉంటుందో సో ఆ కప్తో పాటు ఒక ఫోటో షూట్ అనేది ఉంటుంది. సో పాకిస్తాన్ కెప్టెన్ అయినటువంటి సల్మాన్ అలీ అఘాతో జరగాల్సినటువంటి ఆ ఫోటో షూట్ ఏదైతే ఉందో దాంట్లో సూర్యకుమార్ యాదవ్ నేను పార్టిసిపేట్ చేయను, అసలు మీతో షేక్ హ్యాండ్ ఇవ్వడాలు, ఫోటోలు దిగడాలు ఇలాంటివి ఏం చేయం, ఏదున్నా సరే ఆన్ గ్రౌండ్ చూసుకుందాం, ఫేస్ టు ఫేస్ అక్కడే తెలుసుకుందాం, కానీ ఫోటో షూట్లు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడాలు నాకు అక్కర్లేదని చెప్పి అక్కడే రిజెక్షన్ చేశారు. అండ్ అప్పటి నుంచే ఇండియా టీం మీద మిగతా అన్ని దేశాలకి ఎందుకు వీళ్ళు ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తారు అనుకుంటారు. వాళ్ళకి తెలియదు కదా, నొప్పి మనది, సో దెబ్బ తగిలింది మనకు కాబట్టి ఆ పెయిన్ మనకు ఉంటుంది. అది గ్రౌండ్లో చూపించాలనుకున్నారు సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఉన్నటువంటి ఆ టీం మెంబర్స్ అందరూ కూడాను. అండ్ కెప్టెన్ మాటని ఎంత బాగా పాటించారంటే టీం అంతా కూడాను. సో నిన్న 146తో మొత్తం పాకిస్తాన్ టీం అంతా ఆల్అౌట్ అయిపోయింది. 150 రన్స్ రీచ్ అయ్యి 5 వికెట్స్ డిఫరెన్స్తో మన ఇండియా టీం చాలా సక్సెస్ఫుల్గా విన్ అయిపోయింది. సో ఇక ఆఫ్టర్ గెలిచిన తర్వాత చాలా మంది ఎదురు చూసినటువంటి మూమెంట్ ఏంటంటే విన్ అయిపోయింది, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. But everyone is waiting for the trophy moment. So ట్రోఫీతో మన వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది వెయిట్ చేస్తున్నాం. సో ఈ ట్రోఫీ మూమెంట్లో అయితే ఒక చిన్న ఫన్నీ మూమెంట్ జరిగిందనమాట. So Pakistan cricket board PCB chairman and Asian Cricket Council ACC chairman అయిన మొహిన్ సక్వీ చేతుల మీదుగా ఈ ట్రోఫీని ఇవ్వాలని చెప్పి మొత్తం అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా అనుకున్నారు. బట్ మన ఇండియన్ టీం ఏదైతే ఉందో సో పాకిస్తాన్ వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వమని అనుకున్నాము, సో వాళ్ళ దగ్గర నుంచి కప్పు ఎందుకు తీసుకుంటామని చాలా ఖరాఖండిగా ఉన్నారు. అండ్ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ ఎలాంటిదంటే ఆల్మోస్ట్ టీం అంతా కూడా అతని మాటకి రెస్పెక్ట్ చేశారు. Just everyone behave like a gentlemens. So cup లేకుండానే వాళ్ళు నిన్న ఆ ట్రోఫీ లేకుండానే వాళ్ళు ఆ విన్నింగ్ అయితే ఎంజాయ్ చేశారనమాట. సో ప్రెసెంట్ సోషల్ మీడియా మొత్తం మాట్లాడుతోంది దీని గురించే. సో కప్పు లేకపోయినా అక్కడ గెలిచింది మన ఇండియన్ వాళ్ళ హృదయాలు అన్న విషయం చాలా క్లియర్గా అర్థమైంది మన ఇండియన్ టీంకి. సో అందువల్లనే మొహసిన్ సక్వీ చేతుల మీదుగా అయితే మొత్తం మీద తీసుకోవాలని అయితే అనుకోలేదన్నమాట. అండ్ ఓవరాల్గా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కరెక్ట్గా గమనించినట్లయితే మన ఇండియన్ టీం వాళ్ళు చేసినటువంటి ఒక మనసు అంత మంచి మనసు మన ఇండియా వాళ్ళదని ఈ ఒక్క విషయం ద్వారా తెలుస్తుంది. ఆల్మోస్ట్ వీటి ద్వారా అండి ఫైనల్ మ్యాచ్ ద్వారా జరిగినటువంటి ఫీజు వసూలైనటువంటి డబ్బు ఏదైతే ఉంది, మనీ ఏదైతే ఉందో ఈ మనీ అంతటిని కూడాను మన IndianArmy కి డొనేట్ చేసేసారు మన Indian team, cricket team. So 2025 Asia Cup మెన్స్లో జరిగినటువంటి ఇక్కడ జరిగినటువంటి ఈ పైసా వసూలు ఏదైతే ఉందో, ఈ మనీ అంతా ఏదైతే ఉందో వీటన్నిటిని కూడాను IndianArmy కి చెందేటట్టుగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఉన్నటువంటి టీం అంతా కూడా నిర్ణయించుకొని ఆ మనీని మొత్తాన్ని కూడాను తీసుకెళ్లి మన ఆర్మీకి ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. నిజంగా రెస్పెక్ట్ వచ్చేసింది మొత్తం టీం అంతా. అంటే ఇక్కడ పర్టికులర్గా పర్సన్స్ అని కాదు, ఆల్మోస్ట్ టీం అంతా కూడా ఒక మాట మీద అనుకొని ఆడిన విధానం కానీ, మాట్లాడినటువంటి మాటలు కానీ, కప్పు లేకపోయినా సరే గెలుచుకున్నది మన జనాల హృదయాలని వాళ్ళు ఫీల్ అయినటువంటి ఆ ఫీలింగ్ కానీ, ఇవన్నిటిని మనందరినీ ప్రౌడ్గా ముందర నిలబెట్టాయి. ఆల్మోస్ట్ చూసినటువంటి వేరే కంట్రీస్ కూడాను ఈ ఒక్క మూమెంట్తో ట్రోఫీ లేకపోయినా వాళ్ళ ఆర్మీ కోసం డబ్బులు ఇస్తున్నారన్న ఒకే ఒక్క విషయానికైనా సరే everyone is salute to Indian. So మొత్తం మీద Indian cricket team men's team అయితే మాత్రం చాలా మంది హృదయాలు గెలిచేసుకుంది అని మాత్రం చాలా పక్కాగా చెప్పొచ్చు. సో ఆల్మోస్ట్ 9 టైమ్స్ విన్ అయిందనమాట. ఈ 17th ఎడిషన్లో కూడాను మన ఇండియన్ టీమే విన్ అయింది. సో ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ 9 టీమ్స్లో ఎవరు కెప్టెన్గా ఉన్నారు అండ్ ఏ ఇయర్లో మన ఏషియా కప్ని విన్ అయ్యామనేటువంటి డీటెయిల్స్ని జస్ట్ కొద్దిసేపట్లో చూసేద్దాం. సో 1984లో సునీల్ గవాస్కర్ గారి కెప్టెన్సీలో సో ఇండియా విన్ అయిందనమాట శ్రీలంక మీద. ఇక దాని తర్వాత 1988లో దిలీప్ వంగన్ సర్కార్ అనేటటువంటి ఆయన కెప్టెన్సీలో ఇండియా అయితే విన్ అయింది శ్రీలంక మీదనే. ఇక 1992, 91 వరకు కూడాను ఇండియా విన్ అయింది మొహమ్మద్ అజారుద్దీన్ యొక్క కెప్టెన్సీతో. అండ్ 1995లో కూడాను ఆయన కెప్టెన్సీలోనే విన్ అయింది. ఇక 2010 అండ్ 2016లో కూడాను మనం ఏషియా కప్ని విన్ అయ్యాం, అది మన ఎంఎస్ ధోని గారి కెప్టెన్సీలో. ఇక దాని తర్వాత చూసుకున్నట్లయితే 2018 అండ్ 2023, సో ఈ వీటి రెండిట్లో కూడాను మన రోహిత్ శర్మ గారు the hit man is captain అనమాట ఈ రెండు సార్లు. ఇక నిన్న జరిగినటువంటి 2025 ఏషియా కప్ యొక్క కెప్టెన్ వరకు సూర్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. సో వీళ్ళందరి కెప్టెన్సీలో మన ఇండియన్ టీం 9 టైమ్స్ అనేది విన్ అయిందనమాట. సో ఇప్పటి వరకు ఏ ఒక్క టీం కూడా ఇన్నిసార్లు విన్ అవ్వలేదు. సో ఆల్మోస్ట్ నిన్న మనతో ఆడినటువంటి పాకిస్తాన్ టీం గురించి కూడా మాట్లాడుకున్నట్లయితే కేవలం ఒక్కసారి మాత్రమే, అది కూడా బంగ్లాదేశ్ మీద విన్ అయింది సో పాకిస్తాన్ టీం. సో ఇదనమాట 9 టైమ్స్ మన వాళ్ళు విన్ అయినటువంటిది. సో ఎవరి కెప్టెన్సీలో అని. సో మన సూర్యకుమార్ యాదవ్ మన కెప్టెన్ చేసినటువంటి పని మీద, మన Indian Cricket టీం యొక్క కెప్టెన్ చేసినటువంటి పని మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe Asianet Telugu news channel.